Hello, welcome to Politikos. రాష్ట్ర రాజకీయాలు వాడివేడిగా సాగుతున్నాయి. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో కూడా ఇరుపక్షాలు ఏవైతున్నాయో మాటలు రువ్వుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇంకా ఈ సమావేశాలకు సంబంధించి కూడా మనతో మాట్లాడడానికి టీపీసీసీ స్పోక్ పర్సన్ Sandhya reddy గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. అసలు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ పరిస్థితుల మీద కూడా మాట్లాడి చర్చించే ప్రయత్నం చేద్దాం. అక్క నమస్తే అక్క.
నమస్తే తమ్ముడు.
సో రాష్ట్రంలో ఒకవైపు శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయి. సో వీటికి సంబంధించి కూడా ఇరు పార్టీలు మేము అంటే మేము అనే విధంగా కూడా మాటలు రువ్వుకుంటున్నాయి. అసలు ప్రధానంగా అసలు ఈ సమావేశాల పరంగా అసలు ఏం చర్చించనున్నారు, ఏ విధంగా ముందుకెళ్తున్నారు?
ఇప్పుడు మనం అసెంబ్లీ నడిపేది దేనికోసము? తెలంగాణ ప్రజల సమస్యని ఒక దేవాలయం లాంటి అసెంబ్లీలో మనం మాట్లాడడం. గతంలో వాళ్ళు మేము ప్రతిపక్షం ఉన్నప్పుడు మాట్లాడనీయలేదు, మేము అధికారం ఉన్నా మాట్లాడదామన్నా మాట్లాడుతుంటే ఇలా బీఆర్ఎస్ పార్టీ మీరు చూసిండ్రు. మరి అది బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ మనకైతే తెలియదు, ఎందుకంటే వాళ్ళు కన్ఫ్యూజ్లో ఉన్నారు కదా. ఇవాళ ప్రతి విషయాన్ని అడ్డుకోవడం, ఎందుకంటే వాళ్ళు చేసిన దొంగ లంగ పనులన్నీ తెలంగాణ ప్రజలకు చెప్పాలి అంటే గతంలో వీళ్ళు చేసిన అప్పులెన్ని, దీనికి మేము వడ్డీ ఎంత కడుతున్నాము అనేది క్లియర్గా ప్రజలకు చెప్పనివ్వకుండా మా నోర్లు మోయిస్తున్నారు. అసలు మాకే అర్థం కావట్లేదు. మేమేం చెప్తున్నాం, మీరు ఎట్లాగో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మీరు అధికార పక్షంలో ఉన్నప్పుడు ప్రజలని కనీసము ప్రజలకు ఒక విలువను కూడా ఇవ్వకుండా తెలంగాణ ఇచ్చిన తర్వాత మొత్తం మీరే అందరినీ పంపించేసి మీరే కూర్చొని మాట్లాడుకున్నారు. మనం అవన్నీ చూసినాం. ఈరోజు మీరు ఇష్టానుసారంగా జగదీష్ రెడ్డి గారు ఇవాళ స్పీకర్ని కూడా స్పీకర్ మీద కూడా ఎట్లా దూసుకెళ్ళడం అనేది కూడా మీరు చూసిన మాట మాట్లాడే విధానం నేను చెప్తున్నాను కదండి.
అంటే ఇప్పుడు దళితుడు అని కాబట్టి ఇట్లా దూషించారు అన్నారు.
బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి పేరుకు మాత్రం దళితుడు అని ఆయన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని తీసుకొచ్చుకొని ప్రెస్ మీట్లు పెట్టించారు. ఇలా అదే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ 6 నెలలు కాకముందుకే మీ మీద నిన్న కామెంట్ చేశారు. మీ పార్టీ వాళ్ళే మిమ్మల్ని దళితులని మోసం చేస్తుంది కేసీఆర్ అని చెప్పేసి మీ పార్టీ నాయకులే చెప్తున్నారు. నేను చెప్పడం కాదు, కాంగ్రెస్ పార్టీ మేము అందుకే చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల వారిని సమానంగా చూడడమే కాంగ్రెస్ పార్టీకి ఒక్క పార్టీకి మాత్రమే సాధ్యమవుతుంది. కులాల మధ్యలో చిచ్చులు పెట్టడం, బీజేపీలాగా కులాల మధ్యలో చిచ్చులు పెట్టి మత ప్రచారాలు చేసుకొని ఓట్ల కోసం ఓట్ల రాజకీయాలు చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదు. ఇవాళ ప్రజలకు మేము ఇచ్చిన హామీలు కొద్దిగా లేట్ అవుతుండొచ్చు, కొన్ని అమలు పరిచినాం, కొంత లేట్ అవుతుండొచ్చు, కానీ లేట్ అయినా కూడా అందరికి ఇచ్చే బాధ్యత మాది ఉంది. మేము ఒక సైనికుల్లాగా ఒక కార్యకర్తలాగానే పనిచేస్తున్నాం. ఇవాళ ఎమ్మెల్యే గారు కూడా ఒక ఎంపీ గారు కూడా కాంగ్రెస్ ఒక కార్యకర్తలాగా ఒక సైనికులాగా పనిచేస్తున్నాం తప్ప ఇవాళ కల్వకుంట్ల ఫ్యామిలీ లాగా మొత్తము ఏదో రాజరికం లాగా దొరల పాలన చూపించట్లేదు తెలంగాణ ప్రజలకి.
సో ఈ పథకాల విషయంలోనే కాంగ్రెస్ డైవర్స్ పాలిటిషియన్ చేస్తుంది, ఆ పథకాలను ఇంప్లిమెంట్ చేయకుండా ఇలాంటి రాజకీయాలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని కూడా వారు ప్రచారం చేస్తున్నారు. ఏమంటారు అక్కడ దీన్ని?
నేను ఒక్కటే అడుగుతున్నా తమ్ముడు, ఇవాళ గృహజ్యోతి 200 యూనిట్ల కరెంటు కానీ 500 సిలిండర్ నెలకు ఒక 400 మిగిలినా కూడా సంవత్సరానికి ఓ 4800. ఇలా ఉచిత బస్సుకు ఎంత లేదన్నా భార్యాభర్తలు ఇద్దరు పిల్లలు బయటికి పోవాలన్నా నెలకు ఒక 5-6 వేల రూపాయలు వాళ్ళకి. ఇవాళ ప్రతి ఒక్క విషయంలో ఇవాళ రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తే అది మాఫీ అయిన తర్వాత మళ్ళీ 2 లక్షల రూపాయలు మళ్ళీ తెచ్చుకోరు బ్యాంక్లో నుంచి. మీకు 2 లక్షల రూపాయలు వచ్చినట్టే కదా. సరే, రాని వాళ్ళు 5% 10% ఉంటే వాళ్ళు విమర్శిస్తుండొచ్చు, కొన్ని ఊర్లలో అందరికి వచ్చినాయి మాకు రాలేదు బాధ ఉండొచ్చు. మీది కూడా క్లియర్ చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు క్లారిటీగా చెప్పిండ్రు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తే 60,000 ఉద్యోగాలు ఇచ్చింది, ఇలా టీచర్లను ట్రాన్స్ఫర్ చేసింది. మీ ముఖానికి బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు టీచర్లను గాలికి వదిలేసిండ్రు, డిఏ పెంచలేదు, పెంచుతామని అబద్ధాలు ఆడించుకున్నారు, వాళ్ళతో అన్ని పనులు చేయించుకున్నారు. ఇప్పుడు భార్యాభర్తలు ఎక్కడున్నా కూడా ఇద్దరు కలిసి ఇబ్బందులు అవుతున్నాయని ఎన్నోసార్లు మొరబెట్టుకున్నారు కేసీఆర్కి, వాళ్ళు చేయలేదు. మేము చేసినాం, మేము చేసి చూపించినాము. ఇలా టీచర్స్ని స్కూల్ గవర్నమెంట్ స్కూల్స్ని ఒక ఈరోజు ప్లే గ్రౌండ్ కాడి నుంచి ప్రతి ఒక్కటి కూడా వాళ్ళందరికీ సదుపాయాలు కల్పించిండ్రు. చిన్న ప్రైమరీ స్కూల్కి కూడా 10 లక్షల రూపాయలు ఇవాళ గవర్నమెంట్ నుంచి కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ ఆహార భద్రత విషయంలో ఆహారం బాగుండాలి, పిల్లలకి మంచి ఫుడ్ని ఇవ్వాలని చెప్పి మహిళా సంఘాలలో కూడా, ఎందుకంటే ఒక తల్లులకి ఇస్తే పిల్లలకి ఏ రకంగా వంట చేసి పెట్టాలని దళారీ వ్యవస్థను కూడా తీసేసి రూపుమాపే విధంగా ఇవాళ congress government ముందుకు పోతుంది. బలహీన వర్గాల కోసం పనిచేస్తున్నప్పుడు మీరు ఈరోజు మీరు ఎట్లా మీరు చేయలేదనే తెలంగాణ ప్రజలు మీకు కర్రు కాల్చి వాత పెట్టిండ్రు. ఎందుకు అంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారు దొడ్డిదారిలో పదవి కొనుక్కొచ్చుకొని అసెంబ్లీలో కూర్చోలేదు సీఎంగా. తెలంగాణ ప్రజలు ఎన్నుకుంటేనే కొడంగల్ నుంచి ఎమ్మెల్యే అయితేనే ఇవాళ తెలంగాణ ప్రజలు రేవంత్ రెడ్డి గారు సీఎం కావాలని కోరుకున్నారు కాబట్టి అసెంబ్లీలో ఉన్నారు. మీ కేసీఆర్ గారు వద్దు, మీ పాలన వద్దు, రేవంత్ రెడ్డి గారి పాలన కాంగ్రెస్ పాలనే ముద్దు అని చెప్పేసి ఇవాళ ప్రజలు కోరుకుంటే ప్రజలను పోయి ప్రజలకు జవాబుదారుగా మీరు చెప్పుకోండి, మా నాయనని ఎందుకు పంపించారు, మా నాయన అంత బాగానే చేసిండు కదా, మమ్మల్ని ఎందుకు మోసం చేసిరని గ్రామీణ ప్రాంతాలలో రైతులను పోయి అడుగుండ్రి, వాళ్ళు చెప్తారు. రేవంత్ రెడ్డి గారిని ఎందుకు అడిగితే చెప్తారు, రేవంత్ రెడ్డి గారికి ఏం వస్తుంది చెప్పడానికి.
సో ప్రధానంగా కవితకు బీసీ వాదాన్ని నెత్తిన పెట్టుకొని ఇప్పుడు బీసీల గురించి మాట్లాడుతుంది. ఇక 2500 హామీ పథకాన్ని ముందుకు తీసుకొచ్చి పదే పదే ఈ అంశం మీద కాంగ్రెస్ని విమర్శించడం వెనుక రాజకీయ వ్యూహం ఏమైనా ఉందా?
ఇప్పుడు రాజకీయ వ్యూహం ఏంది, లిక్కర్ రాణి అంటే అందరికీ అర్థమవుతుంది. నువ్వు మంచి కవిత అని చెప్పినావు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు కవితలు కూడా. ఈ లిక్కర్ రాణికి తెలంగాణలో పని లేదు.
వాస్తవానికి. కానీ ఇలా తన పబ్బం కప్పుకోవాలంటే ఏం చేయాలి? ఏదో ఒకటి తీసుకొని రావాలి. 2500 మమ్మల్ని అడుగుతున్నామ్మా, మీ అయ్యే ఉన్నప్పుడు నువ్వు ఎన్ని రేషన్ కార్డులు ఇప్పించినావమ్మా? దళితులకు 3 ఎకరాల భూమి ఎంతమందికి ఇచ్చినావమ్మా? దళిత బంధు ఎంతమందికి ఇచ్చినావమ్మా? బీసీ వాదం అంటున్నావు కదమ్మా, మీ అయ్యే అమాయంలో బడ్జెట్లో 80,000 కోట్లు బీసీకి ఇస్తే అందులో ఎన్ని లక్షల కోట్ల ఎన్ని వేలు కోట్లు నువ్వు ఎన్ని వేలు నువ్వు ఖర్చు పెట్టినావమ్మా బీసీ? మీ నాయన 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు మరి 18% ఎందుకు రిజర్వేషన్ ఇచ్చిండమ్మా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో 32% మేము ఇచ్చినాము. మరి మీ నాయన ఉన్నప్పుడు మీ నాయన ఇంటికాడ పోయి ధర్నా చెయ్యి, మీ నాయన ఫామ్ హౌస్ దగ్గర చెయ్యి, మీ నాయన బెడ్రూమ్లో కూర్చొని దీక్ష చెయ్యి, మీ నాయనని అభ్యంతరం చెప్పు, మీ నాయనని హౌస్ అరెస్ట్ చెయ్యి, మీ నాయనని అడుక్కో, మీ బావని అడుగు, మీ అన్నని అడుగు, నీ కాందాన్ని మొత్తం అడుగు. కాంగ్రెస్ పార్టీ ఇవాళ భారత్ జోడో యాత్రలో భాగంగా ఇవాళ రాహుల్ గాంధీ గారు ఒకటే చెప్పారు, ఏ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే కులగణన జరగాలి, ఆ రాష్ట్రంలో బీసీలకు 40% రిజర్వేషన్ కల్పించాలని ఒక మంచి నినాదంతో ఇవాళ రాజీవ్ గాంధీ గారు కొడుకు రాహుల్ గాంధీ అనిపించుకున్నారు. రాజీవ్ గాంధీ గారు మహిళలకు స్థానిక సంస్థలలో 50% రిజర్వేషన్ కల్పించిన ఘనత ఇయ్యాల రాజీవ్ గాంధీ గారిది. ఇంత మంచి ఛాన్సు, ఇంత మంచి దేశ ప్రజలకు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది. నీ అయ్యి ఏం చేసిండు? 33% అన్నాడు, మేము అది చేస్తామని మీ అయ్యి ఇప్పుడు చెప్తుండు. 10 సంవత్సరాలు తెలంగాణ గవర్నమెంట్లో కేసీఆర్ అమాయంలో 5 సంవత్సరాలు ఒక మహిళా మంత్రి ఇయ్యలేదు. సిగ్గుండాలి. నువ్వు ఒక్కదానివే ఎంపీ అయినావు అప్పుడు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నేను ఎంపీని తీసుకొచ్చుకొని గుండెల్లో పెట్టి చేసుకుంటే తెలంగాణ మహిళల మనోభావ తిహార్ జైలు దగ్గర తీసుకుపోయి పెట్టినావు. నీకు ఇది కరెక్టా? ఇవాళ తెలంగాణ ప్రజలను అడిగే రైట్ ఎక్కడుంది? కాంగ్రెస్ పార్టీని విమర్శించే హక్కు ఎక్కడుంది నీకు? నువ్వు మీలాగా మీ నాయనలాగా స్వార్థం ఉంటే కాంగ్రెస్ పార్టీ ఆ రోజు తెలంగాణ మేము ఇస్తాం, అదే టీఆర్ఎస్ పార్టీని మాలో విలీనం చేయని సోనియమ్మ ప్రశ్నించుంటే నువ్వు ఏడ ఉండేదానివి, నీ అన్న ఏడ ఉండేటోడు, నీ బావ ఏడుండేటోడు, నీ అయ్య ఏడ ఉండేటోడు. మేమే సీఎం అవుతాం, మేమే కాంగ్రెస్ పార్టీని సీఎం అవుతాం అని మాకు ఒకవేళ కాంగ్రెస్కు అధికార దాహం ఉంటే అలా జరిగేది. కానీ తెలంగాణలో 1200 మంది విద్యార్థుల బలిదానాలు చూసి చనిపోతున్నారు, మీరు చనిపోవద్దు, నేను తెలంగాణ ఇస్తానని అమ్మ సోనియా గాంధీ. మీ కొంపలో ఎవరు చావాలా, నీ కొంపలో ఎవరు చావాలా, మీ అయ్య కొంపలో ఎవరు చావాలా, మీ బావ కొంపలో ఎవరు, నీ అన్న అయ్య కొంప, నీ అన్న కొంపలో ఎవరు చావాలా? ఇవాళ మన తెలంగాణ పిల్లలు చచ్చిపోతే ఆ శివాలు ఏరుకుంది. శ్రీకాంతాచారి తల్లి ఆత్మ ఎంత బాధపడుతుంది రోజు కొడుకు లేక. ఒక్క గవర్నమెంట్ కొలువు ఇవ్వకపోతివి, ఒక ఎమ్మెల్సీ పదవి ఇవ్వకపాయ్, దొడ్డిదారుల పోయి నువ్వు ఎమ్మెల్సీ తెచ్చుకున్నావు. అయినా శ్రీకాంతాచారి తెలంగాణ కోసం చచ్చిపోయింది నాయన, నాకు వద్దు నాయన ఎమ్మెల్సీ పదవి. అమ్మకి శ్రీకాంతాచారి తల్లికి అని చెప్పి ఎన్నడన్నా నీ ముఖాన్ని చెప్పినావా? నీకు మహిళల మీద ఆత్మగౌరవం ఉందా? మహిళల మీద నమ్మకం ఉందా? మహిళల మీద ప్రేమ ఉందా? నీ రాజకీయ లబ్ధి కోసం, నీ పొట్ట తిప్పల కోసం కాంగ్రెస్ పార్టీని వాడుకుంటున్నావు, తెలంగాణ ప్రజలను వాడుకుంటున్నావు, కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తున్నావు తప్ప నువ్వు ఒక్కసారి నిజామాబాద్ రైతులు కర్రు కాల్చి వాత పెట్టిరు. తెలంగాణలో ఎవడన్నా దేశ చరిత్రలో 230 మంది నామినేషన్లు వేసి ఓడిపిస్తారా ఎవరన్నా? నీ ముఖం ఎప్పుడు ఎడబెట్టుకోవాలి? అది ఒక్కసారి నువ్వు ఆత్మ పరిశీలన చేసుకో అమ్మా. ఇప్పటికైనా ఒక ఆడకూతురువి నువ్వు, ఒక ఆడబిడ్డగానే తెలంగాణ ప్రజలు నిన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకున్నారు. ఇప్పటికైనా చదువుకున్న వ్యక్తివి, ఇప్పటికైనా నీ బుద్ధి మార్చుకో. ఇప్పటికైనా నీ ఎంబడి నిన్ను నమ్ముకున్న వాళ్ళకు న్యాయం చేయి. నిన్ను నమ్ముకున్న వాళ్ళు మళ్ళీ తిప్పుకుంటున్నావు కదా ఎంబడి, ఓ నలుగురు ఆడోళ్ళని వేసుకొని మళ్ళీ తిప్పుతున్నావు కదా, వాళ్ళకన్నా న్యాయం చేయి. గతంలో వందల మందిని వాడుకున్నావు, వదిలేసావు. నువ్వు మాత్రం కోట్లు వజ్రాలు వైడూర్యాలతోనే ఆనందపడుతున్నావు. ఎవరిని కూడా నువ్వు బాగుపరచలేదు. పిల్లలందరినీ ఆగం చేసినావు, యువత జీవితాలు లేకుండా నువ్వు తారుమారు చేసినావు. మాలాంటి నమ్ముకున్న వాళ్ళని మోసం చేసేసి తప్పించుకొని ఇవాళ తెలంగాణ ప్రజలను మోసం చేసినావు. మాలాంటి ఆడవాళ్ళు ఎంతోమంది జాగృతుల పనిచేసి ఇవాళ అందరిని ఆగం చేసి, అన్ని కుటుంబాలు ఆగం చేసి భగవంతుడు అనేటోడు ఉన్నాడని నిన్ను తిహార్ జైలుకు పంపించారు చూడు. జాగృతి పేరు చెప్పుకొని నువ్వు తెలంగాణలో దూరి తెలంగాణలో జాగృతి వాళ్ళని అందరినీ మోసం చేసినందుకు ఇవాళ తిహార్ జైలుకు పోయినావు. మళ్ళీ పోకుండా చూసుకోవాలంటే నిజంగా కూడా రాజకీయంగా 10 మందికి అవకాశం ఇప్పి మీ అయ్యతో చెప్పి, మీ అయ్య చెప్పిండుగా మొన్న.
అంటే ఈ బీసీ వాదం తీసుకొని ముందుకెళ్తుంది, ఎట్లా సహకరిస్తుందా బీసీలందరూ ఆ కవితక్క వైపు?
ఒకటి బీసీ వాదం అనేది తాతల తాతల యుగం నాటిది. కేసీఆర్ బిడ్డ రాగానే, ఇలా కవిత రాగానే బీసీ వాదం మనం, బీసీ వాదం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నుంచి బీసీ వాదం ఉంది అనుకుంటే ఎంతమంది ఆయన అమాయంలో బీసీ మహిళలకు ఇచ్చిండు, ఎంతమంది బీసీ నాయకులని ఆయన పదవులు ఇచ్చినాడు అనేది ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఆయన కేసీఆర్ అమాయంలో 18% ఎందుకు ఇచ్చినావు? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 32% కాంగ్రెస్ ఇచ్చినావు, మీరు ఎందుకు ఇచ్చినారు ఫస్ట్ ఆన్సర్ చెప్పు. నువ్వు మీ అయ్యే ఆన్సర్ చెప్పాలి. మీ అయ్యని పోయి అడిగినాక జవాబు చెప్పి ప్రెస్ మీట్ పెట్టు. ఇవాళ ఏదో రేవంత్ రెడ్డి గారి మీద ప్రెస్ మీట్ పెట్టి లెక్కలు ఏదో తీసుకొచ్చి, లిక్కర్ దందా లెక్కలు తీసుకొచ్చి దీనికి ఈ బాటిలు, దీనికి ఈ బాటిలు, 300 బాటిలు, 400 బాటిలు అని చెప్పి లెక్కలు చెప్పుకుంటున్నావు. అదే నవ్వుకుంటారు తెలంగాణ ప్రజలు. రాష్ట్రాల నాయకులను నాశనం చేసింది. ఈ మచ్చి మాట్లాడి బాధ అనిపిస్తుంది. ఒకప్పుడున్న తెలంగాణలో ఉన్న కవిత ఏంటి, ఇవాళ ఉన్న కవిత ఏంటి, అహంకారం అనేది.
సో రైతుల గురించి మాట్లాడదాం. రైతులు నష్టపోతున్నారు, నీళ్లు లేక భూములు బీడువారిపోతున్నాయి కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి కూడా కేటీఆర్ ట్వీట్ చేస్తున్నటువంటి పరిస్థితులు. నిజంగానే ఇదంతా జరుగుతుందా?
ఒకటి తమ్ముడు అంటే మీరున్నప్పుడు ఏమో నీళ్ళున్నాయి, మేము లేవంటే దానికి అది కేటీఆర్ గారే ఆన్సర్ చెప్పాలి. రైతులు ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు మీ అమాయంలో? 3500 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. దానికి జవాబుదారి మీ అయ్యా, నువ్వు, మీ బావ.
మీ చెల్లె కూడా, మీ కుటుంబం మొత్తం. ఇవాళ మీరు 10 సంవత్సరాల మీ గవర్నమెంట్లో ఎంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే మీరు వాళ్ళకి ఏం నష్టపరిహారం చెల్లించిండ్రు అనేది మీరు ఒక్కసారి యూట్యూబ్లో ఓపెన్ చేసి చూసుకోండి. ఇవాళ ఎప్పుడు చూసినా తెలంగాణ రాష్ట్రంలో మందు డబ్బా పట్టుకొని తిరిగేటోళ్ళు రైతులు. ఇలా రైతులకు ఫస్ట్ రుణమాఫీ చేసింది మేమే. మీరు 25,000 లెక్కన 1,00,000 రూపాయలు 4 ఏళ్ళు 5 ఏళ్ళు చేస్తే మేము ఏకకాలంలో చేసినాము. అది నువ్వు గుర్తుపెట్టుకోవాలి. రైతులు ఇలా ఏ రైతుల కోసం నువ్వు పోరాడుతున్నావో, ఏ రైతులు నువ్వు నాకు మాకు ప్రేమాభిమానాలు అంటున్నావు, ఆ రైతులు నేను ఓడించిరు గ్రామీణ ప్రాంతాలలో. హైదరాబాద్లో మీరు గెలిచిర్రు, గ్రామీణ ప్రాంతాలలో ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఓడిపోయిండు. ఎక్కడో ఆడవాడు వ్యక్తిగతంగానో ఏదో మంచి వచ్చాడో లేకపోతే ఇంతో అంత ఉండి గెలిచినోడు ఉన్నాడేమో తప్ప, మరి అదే గ్రామీణ ప్రాంతాలలో ఎవరు ఉంటారు? రైతులు ఉంటారు. మరి నిజంగా రైతులకు నువ్వు మంచి చేసిన నువ్వైతే నేను ఎందుకు ఓడించిరు? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి మీరు. ఇవాళ అవును మా తప్పు మేము తెలుసుకున్నామని ప్రజల దగ్గరకు పోయి జవాబుదారీగా ఉండండి. మేము చేసిన తప్పును దిద్దుకుంటామని చెప్పి ప్రజలకు చెప్పండి. అప్పుడు నమ్ముతారు తప్ప అసెంబ్లీకి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి, లేకపోతే ఇంకో దగ్గరేనో బీఆర్ఎస్ ఆఫీసులనో కవితమ్మ ఇంట్లోనో ప్రెస్ మీట్లు పెట్టుకొని డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే తాట తీస్తారు. అర్థమైందా? మీరు 100% కాంగ్రెస్ గవర్నమెంట్లో ప్రజలందరూ సంతోషంగానే ఉన్నారు. వాస్తవానికి కొన్ని హామీలు మేము లేట్ అయ్యిండొచ్చు కానీ డెఫినెట్గా నెరవేరుస్తాం. తెలంగాణ ప్రజలు మేము చేతులెత్తి అడుగుతున్నాం. ఎందుకంటే అక్కడ రాబడి లేదు, ఉన్నదంతా కూడా క్లియర్గా క్లారిటీగా అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు చెప్పారు. తప్పకుండా రాబడి రావాలనే ఆశిస్తున్నాము. వచ్చిన 10 రూపాయలు కూడా ప్రజలకు పంచడానికే తెలంగాణ గవర్నమెంట్, congress government చూస్తుంది. కాబట్టి ఒక్కటే చెప్తున్న తెలంగాణ ప్రజలారా, సంవత్సరన్నరలో మీకు ఎన్ని ఎలా ఉచిత బస్సును మొదలు పెడితే, ఆరోగ్యశ్రీ దగ్గర నుంచి మొదలు పెడితే 200 యూనిట్ల కరెంటు కానివ్వండి, సిలిండర్ కానివ్వండి, 6 గ్యారంటీ పథకాలలో మీకు కళ్యాణ లక్ష్మి చెక్కులు కానివ్వండి, అన్నీ కూడా ముందుకు వెళ్తూనే ఉన్నాయి. ఇప్పుడు రావట్లేదు రావట్లేదు అంటే ధనికునికి అర్హులైన వారికి రావట్లేదు కాబట్టి వాళ్ళు ఏడుస్తున్నారు. మీ అమాయంలో దొంగలకే ఇచ్చిండ్రు, నిజంగా బలైన వర్గాలకు ఇవ్వలేదు. ఫర్ ఎగ్జాంపుల్ రేషన్ కార్డులే మమ్మల్ని మీరు అడుగుతున్నారు, 7 ఏళ్ళు మీరు ఇవ్వలేదు రేషన్ కార్డులు. మేము వచ్చే సంవత్సరం కాకపోతే మీకు ఓపిక లేదు, మీకు నొప్పులు వస్తున్నాయి. ఇస్తాం మేము, 100% ఇస్తాం. ప్రజల కోసమే కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. మాకు ఈ పదవులు అనేది అలంకరణ కోసం కాదు, ఒక బాధ్యత, మనం ఒక బాధ్యతగా ఫీల్ అవుతున్నాం. congress government 10 ఏళ్ళు లేకుండా ప్రజల పక్షానే ఉన్నాం, ఇప్పుడు కూడా అట్లనే ఉన్నాం. మా గవర్నమెంట్ ఉందని మేము ఫీల్ కావట్లేదు. మీకు అహంకారం, కళ్ళు అట్లున్నాయి అప్పుడు.
అక్క, ఇదే ప్రజల్లోకి వెళ్దాం, మీకు ఓటు కాదు కదా ఒక సీటు కూడా రాదు స్థానిక ఎన్నికలు అని చెప్పేసి కూడా హరీష్ రావు వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితులు. నిజంగానే సీట్లు రాని పరిస్థితి ఉంటుందా ఇప్పుడు ఎలక్షన్స్లోకి వెళ్తే?
వస్తాయి కదా ఇప్పుడు తమ్ముడు, ఇప్పుడు ఎలక్షన్లు వస్తాయి కదా, వస్తాయా రావా చూసిన తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు రావు రావా వస్తాయా అనేది వాళ్ళకి రాదు కాబట్టే కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ బతికే ఉంది, బతికే ఉంది, కేసీఆర్ బతికే ఉండు, కేసీఆర్ కుటుంబం బాగానే ఉంది, మేమందరం ఉన్నామని చెప్పేసి ఉనికి కాపాడుకోవడానికి ఈ నాలుగు మాటలు మాట్లాడుతున్నారు తప్ప నిజమైన నికాసైనాడు ఓడిపోయిన బీఆర్ఎస్ నాయకుడు గ్రామాలలో పోయి తిరగమని అడుగుతున్నా నేను. సవాలు విసురుతున్నా గాంధీ భవన్ వేదికగా.
తెలంగాణ తల్లి విషయంలో గతంలో కూడా చాలా చర్చనీయాంశమైనటువంటి కామెంట్స్ చేశారు. ఇప్పుడు రాహుల్ గాంధీ మీద కానివ్వండి, తర్వాత ఈ విగ్రహం విషయంలో కూడా ప్యాక్ చేసి మేము గాంధీ భవన్కి పంపిస్తాము, అక్కడ పెట్టుకోండి అని చెప్పేసి కూడా కేటీఆర్ విమర్శిస్తున్నారు. ఎట్లుంటుంది అసలు ఇది అంతా?
ఇప్పుడు ఆ విమర్శలు మాట్లాడితే ఎట్లుంటుందంటే, ఎంత దారుణంగా మాట్లాడతారంటే, మీ అయ్య నేర్పిన సంస్కారం ఎట్లుంటుందంటే, మలిచి పెట్టుకుంటారంటే మలిచి మీ అయ్యనే ఎడబెట్టిరు ప్రజలు, మలిచి మీ అయ్యని ఎడగుసబెట్టిరు. ఈడ ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు, నేను అనొద్దు, ఎందుకంటే మనం అందరం కూడా మనుషులమే, మా తండ్రి లాంటి వారు ఉండొచ్చు, నేను కాదనను. కానీ మీరు మాట్లాడిన మాటకు నేను అంటున్నా, ఎవడు 10 ఏళ్ళు నువ్వు పాలించింది మీ అయ్యా ప్రమాణ స్వీకారం రోజు బోర్ల బొక్కలు పడ్డాడు నైట్ పూట. అది మీరు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకొని మీ అహంకారం మాటలు తెలంగాణ విద్యార్థుల ముసురు ముట్టింది కాబట్టి మీ అయ్యా ఆ రోజు బోర్ల బొక్కలు పడి ఇప్పటి వరకు కూడా మీ పార్టీకి అతి గతి లేకుండా మీ అయ్య లేకపోవడం వల్ల అనాథలు అయిపోయారని మీరే చెప్పుకోరు.
గతంలో ఖర్గే మోదీ 11 ఏళ్లలో 11 హామీలు ఇచ్చి ఫెయిల్ అయిపోయారు అని చేసిన వ్యాఖ్యలను మహిళా మోర్చా అధ్యక్షులు బీజేపీ విమర్శిస్తున్నారు. ఇవన్నీ బీజేపీ మీద దుష్ప్రచారం చేయడం కోసమే, మోడీ అభివృద్ధిని సాధిస్తుంటే తట్టుకోలేకపోతున్నారని చెప్పేసి కూడా విమర్శిస్తున్నారు.
ఏం అభివృద్ధి సాధించిండు ఆయన? నల్లధనం తీసుకొస్తాను వచ్చిండు మోడీ గారు. ఏడ తీసుకొచ్చిండు? డీజిల్ పెట్రోల్ ధరను జిఎస్టీలకు తీసుకొస్తా అని చెప్పిండు. ఎక్కడ తీసుకొచ్చిండు? ఒకరొకరికి అకౌంట్లలో 1,00,000 రూపాయలు వేస్తా అని చెప్పిండు. ఎక్కడ తీసుకొచ్చిండు? మహిళలకు రిజర్వేషన్ మొన్ననే కల్పిస్తా అని చెప్పిండు. మరి ఎందుకు కల్పించలేదు? ఇవాళ సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నాడు దేశవ్యాప్తంగా, ఎందుకు ఇవ్వలేదు? ఇవన్నీ మీరు చేస్తుంటే మేము వద్దని చెప్పినామా? అందుకని చెప్పేసి మేము విమర్శిస్తున్నామా? ఇవాళ బీజేపీ పార్టీ వాపును చూసి బల్బ్ అనుకుంటుంది తప్ప గతంలో సీట్ల కన్నా మీకు ఎక్కువ వచ్చినాయా తక్కువ వచ్చినాయా మీ పరిస్థితి ఏంటనేది ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూటమి లేకపోతే మీరు ఆక్సిజన్ మీద బతుకుతున్నారు. అది ఒక్కసారి అది ఆత్మ పరిశీలన చేసుకోండి. మీరు నిజంగా ఇలా ఆ కూటమి లేకపోతే మీ పరిస్థితి ఏమిటి? కాబట్టే కదా అన్ని రాష్ట్రాలకు తెడ్డు చూపించి ఎలా ఆంధ్రప్రదేశ్కి మాత్రం పవన్ కళ్యాణ్కి, చంద్రబాబు నాయుడు గారికి, తెలంగాణకేమో 8 మంది ఎంపీలు ఉన్న వాళ్ళకేమో గాడిద గుడ్డు పంపించారు, అక్కడ ఉన్న వాళ్ళకేమో వందల కోట్లు వాళ్ళకి ఫండ్స్ ఇచ్చిండ్రు. అది మన తెలంగాణలో ఉన్న బీజేపీ నాయకులకు ఉండాలి, ఎంపీలకి.
మీకు లేకుండా ఇవాళ తెలంగాణలో నేను ఒక్కటి చెప్తా, తెలంగాణలో తలకాయ కింది కాలు మీదకి చేసిన బీజేపీ పార్టీ అధికారంలోకి రాదు, ఎవడు నమ్మడు కూడా. మీరు ఎంత నమ్మినా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గతంలో బీజేపీ పార్టీని ఎవడు నమ్మలా. ఇప్పుడు ఏదో జనసేన, బీజేపీ, టీడీపీ జగన్ గారి మీద ఉన్న వ్యతిరేకతతోని అక్కడ ఏం గత్యంతరం లేక ఓట్లు వేసి అది చేసిరు తప్ప సింగిల్గా నిలబడండి, మీరు సింగిల్గా నిలబడితే ఏందో చూపిస్తారు.
త్రిభాషా సూత్రంతో దక్షిణాది రాష్ట్రాల మీద అధికారం చెలాయించాలని చెప్పేసి ఒక పొలిటికల్ డ్రామాను క్రియేట్ చేస్తున్నారు బీజేపీ అని విమర్శించడం వెనుక ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటి? నిజంగానే జరగబోతుందా?
వాళ్ళకి ఫస్ట్ నుంచి మీకు తెలుసు తమ్ముడు, రాముడు మా ఇంటి వారసుడు, రాముడు సీతాదేవి, రాముడు మా ఇంటి వారసుడు అని ఇవాళ బీజేపీ చెప్పుకుంటూనే ఉంటారు కథలు కథలుగా. ఎవరికి తెలియదు? మా దేవుడు మా దేవుడు అంటాడు. ఎవరి దేవుడు వాడికే. ప్రతి నలుగురు ఇంట్లుంటే నలుగురు దేవుళ్ళని పూజిస్తాం. మతాల పేర్లు చెప్పడము ఆయన ఉంటాడు కదా బండి సంజయ్ గారు, అంటే భాగ్యలక్ష్మి అమ్మవారు ఇది ఒట్టు అంటాడు. ఏదో వాళ్ళ ఇంట్లో ఏదో వాళ్ళ నాయనమ్మలో వాళ్ళ తాతమ్మలు ఆయన చెప్తాడు ఆయన. నేను అనేది ఏంటంటే ఎవడి మతాలు వాడుకుంటాయండి, మతాల పేరు చెప్పి ఉంటుంది. భగవంతుడు అంటే ఎంత టోన్కైనా భగవంతుడు అనేది మొక్కుకుంటాం ఎవరమైనా. ఎంత ఏ అల్లా ఉండేటోళ్ళకి అల్లాని గౌరవిస్తారు, వాళ్ళు బైబిల్లో ఉన్న బైబిల్ని గౌరవిస్తారు. తెలుగు రాష్ట్రాలలో ఉంటే అమ్మవారిని, అన్ని దేవుళ్ళని, ఏడుకొండల వాడిని, శివుణ్ణి, వివిధ రకాల దేవుళ్ళని వాళ్ళు మొక్కుకుంటారు. అది కూడా అంటే రాముణ్ణే మొక్కోవాలని సిద్ధాంతాలు కూడా పెడతారు కొన్ని రోజులు. మీరు రాముణ్ణి పూజిస్తేనే మీకు అన్ని పథకాలు వస్తాయనే సిచ్యువేషన్కి 100% తీసుకొస్తారు. కాంగ్రెస్ పార్టీ ఈ మతతత్వాలను, కులాలను రెచ్చగొట్టి చేయడం కాదు, అందరికీ సమానత్వం ఉండాలన్నదే కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం. ఇవాళ కులాల మధ్యలో చిచ్చులు పెట్టేసి, మతాల మధ్యలో చిచ్చులు పెట్టి ఆ ఓట్ల కోసము మతాలను వాడుకుంటే ఎన్ని రోజులు అది, ఎన్ని రోజులు అనేది
సో ఏదైతే 22వ తారీఖు త్రిభాషా సూత్రం మీద ఒక సమావేశం పెట్టబోతున్నాం, స్టాలిన్ కూడా దాంట్లో మేము ఖచ్చితంగా జాయిన్ అవుతామని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే మీడియా వేదికగా కూడా చెప్తున్నారు. అంటే భవిష్యత్తులో ఈ త్రిభాషా సూత్రాన్ని వ్యతిరేకించేటువంటి ఉద్యమం ఏదైనా జరిగితే కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఎట్లా ఉంటుంది?
అది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయిస్తుంది. సీఎం గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళందరూ కూర్చుంటారు. ఎందుకంటే ఇది చిన్న సమస్య కాదు, ఇది దీని మీద విధి విధానాలు ఉంటాయి, మా పరిధిలో కొన్నే ఉంటాయి. కాబట్టి దాని తర్వాత అది అయిపోయిన తర్వాత, స్పందించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు చెప్తారు. చెప్పిన తర్వాత మాట్లాడతారు.
సో మహిళా అధ్యక్షురాలిగా మీరు ఎన్నో సేవలు చేస్తున్నారు, ఇప్పటి వరకు కూడా, ఇక ముందు కూడా ఉండబోతున్నాయి. సో మహిళలను కోటీశ్వరులు చేసే దిశగా కూడా ప్రయాణం చేస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ నెక్స్ట్ స్టెప్ ఎట్లా ఉండబోతుంది మహిళల విషయంలో?
ఆల్రెడీ మహిళా సంఘాలకు ప్రతి విషయంలో మీరు చూసింది కదా, పెట్రోల్ బంకులు కానివ్వండి, బస్సుల విషయమే కానివ్వండి, గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఆహార పథకం సంబంధించి కానీ ప్రతిదీ కూడా మహిళనే చేయాలి.
మహిళల్లో 10 రూపాయలు సంపాదించుకోవాలి, 10 రూపాయలు ఉంటే ఆ ఇల్లు బాగుంటుంది. ఎందుకంటే పాలమూరు బిడ్డ, రైతు బిడ్డ, నల్ల మడవలకెళ్ళి వచ్చిన రేవంత్ రెడ్డి గారు ఆడపిల్లల జీవితాలు ఎట్లుంటాయి, వాళ్ళ కుటుంబాలు ఎట్లుంటాయి అనేది కష్టాల నుంచి వచ్చి గోల్డెన్ స్పూన్తో ముట్టలే ఆయన. ఎందుకంటే కష్టాల నుంచి తండ్రి వారసత్వం నుంచి ఒక రైతు బిడ్డగా ఎదిగిరు కాబట్టి అన్ని కష్టాలను చూసుకుంటే ఆడపిల్లలు, ఎందుకంటే వాళ్ళు ఉమ్మడి కుటుంబం కాబట్టి అందరు ఆడపిల్లలు ఉంటారు. పాలమూరు జిల్లాలో వలసలు ఎక్కువ ఉంటాయి. నిజంగా కూడా వెనుకబడ్డ జిల్లా కాబట్టి కష్టాలకు అన్నీ తెలుసు కాబట్టి ఒక తల్లి ఎట్లా ఉండాలి, తల్లి చేతిలో 10 రూపాయలు అంటే కుటుంబం బాగుంటుంది అన్న ఒక నినాదం గట్టిగా నమ్మిన వ్యక్తి, ఆడవాళ్లకు మంచి అంటే ఆడవాళ్ళకు ఒక మంచి రెస్పెక్ట్ ఇచ్చే వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కోటీశ్వరులు కావాలి, లక్షాధికారులు కావాలి, వాళ్ళందరూ సంతోషంగా ఉండాలి. మహిళ తెలుసు, మహిళలు ఇంట్లో ఏది చెప్తే మంచి చెప్తుంది. అమ్మ దేవత తర్వాత భార్య ఒక దేవతలాగా, ఒక తల్లిని ఒక దేవతలాగా గౌరవించే సాంప్రదాయం మన తెలంగాణలో ఉంది బిడ్డని. ఎందుకంటే ఆడపిల్ల దగ్గర 10 రూపాయలు ఉంటే దాచిపెట్టుకుంటుంది, మన అవసరాల కోసమే వాడుతుంది. మగవాడి దగ్గర 100 రూపాయలు ఉంటే సాయంత్రం వరకు జేబులో 10 రూపాయలు ఉండవు. 10 రూపాయలు ఆడకూతురు దగ్గర ఉన్నాయి అనుకోండి, ఎందుకంటే ఏ అలవాట్లు ఉండవు. 1000 రూపాయలు ఇంట్లో ఇచ్చిపోతే అమ్మ ఈ 10 దీనికి ఇది దీనికి ఇది అని ఒక జాగ్రత్తగా కాపాడుకుంటుంది. కాబట్టి మహిళా చేతిలో మహిళల చేతిలో 10 రూపాయలు ఉంటే రాష్ట్రం, ఆ ఇల్లు బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుందని ఒక మంచి కాన్సెప్ట్ రాగానే గవర్నమెంట్కి సంబంధించిన యూనిఫామ్స్ కానివ్వండి, శిక్షణ కార్యక్రమాలు కానివ్వండి, ఇవన్నీ కూడా కొంచెం బిజీ వల్ల, ఫండ్ లేకపోవడం వల్ల ఆలస్యమైంది తప్ప రాబోయే రోజులల్లో మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, స్వయం ఉపాధి పథకాలను ప్రవేశపెట్టాలి, అందరికీ జాబులు ఇవ్వలేం కాబట్టి ఉపాధి చూపించాలన్న ఒక అవకాశం, ఒక నినాదంతోనైతే రేవంత్ రెడ్డి గారు చాలా గట్టి నిర్ణయంతోనైతే ఉన్నారు.
సో ఫైనల్గా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కానివ్వండి, ఇటు నాయకులకు కూడా మహిళలకు సముచిత స్థానం దక్కుతుందని నిన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ విజయశాంతి గారికి ఇవ్వడం వెనుక ఇట్లా చూసుకోవచ్చా, అని దక్కుతుంది అనుకోవచ్చా?
డెఫినెట్గా ఇప్పుడు శంకర్ నాయక్ అన్న ఎప్పటి నుంచో పనిచేస్తున్నారు. సామాన్య నాయకులకు ఈరోజు అవకాశం వచ్చిందంటే ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తకు ఒక భరోసా వచ్చింది. ఇప్పుడు ఎమ్మెల్సీ అనేది అది ఎన్ని జన్మలు చేస్తేనో రావాలా. ఇవాళ ఇలా విజయశాంతి గారికి అందరికీ న్యాయం జరిగింది, అన్ని వర్గాల వారికి అని నా అభిప్రాయం. నేనైతే అనుకుంటున్నా అందరికీ కూడా అవకాశం వస్తుంది వెనక ముందు, ప్రతి ఒక్కరు కూడా ఆశిస్తాం, రాలేదని బాధపడొద్దు. ఇవాళ గాంధీ భవన్ వేదికగా నేను ఇక్కడ వచ్చి కూర్చొని మీ టీవీలో మాట్లాడుతున్నా అంటే నేను ఇదే గొప్పగా భావిస్తా, సంతోషంగా భావిస్తా. ఎందుకంటే ఈ అవకాశం లేని వాళ్ళు కూడా కొన్ని వేల మంది ఉన్నారు.
ఇదే నేను ఒక బాధ్యతగా స్వీకరించి ఈ అవకాశం వచ్చినందుకు సంతోషపడతా. అవకాశం అనేది వస్తుంది, పని చేయాలి. పని చేసినప్పుడు డెఫినెట్గా ఏదో ఒక రోజు కాంగ్రెస్ పార్టీ అవకాశం కంపల్సరీ ఇస్తుంది నమ్మకం నాకుంది. నేను పార్టీలో 10 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి 11 సంవత్సరాలు అడుగుపెట్టిన క్రియాశీలక పనిచేస్తున్నా. నేను ఎప్పుడు పదవుల కోసం ఆశించలేదు. మనల్ని గుర్తించిన రోజు తప్పకుండా మన దగ్గరకు వస్తుందని ఒక ఆలోచనతోనే ముందుకెళ్తున్నాము. పని చేసుకుంటూ వెళ్ళిపోవాలి. పార్టీ ఏది ఇచ్చినా కూడా పని చేయాలి. పార్టీ గైడ్లైన్ అంటే పార్టీ సిద్ధాంతాలను తప్పకుండా వాళ్ళు చెప్పినట్టుగానే పార్టీ పరంగానే ముందుకెళ్ళాలి తప్ప సొంతంగా ఎజెండా లేకుండానే ముందుకెళ్తున్నాం.
Thank you అక్క, thank you so much. చాలా విషయాలు పంచుకున్నారు. సో చూశారు కదా, కాంగ్రెస్ పార్టీలో మహిళా సాధికారత దిశగా కూడా అడుగులు పడుతున్నాయి. మహిళలను కోటి మందిని కోటీశ్వరులను చేసే లక్ష్యంతోనే కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుందని కూడా వారు చెప్తున్న నేపథ్యంలో మరి రానున్న రోజుల్లో పొలిటికల్గా ఏ పార్టీ ఎలాంటి స్టాండ్ తీసుకోబోతుంది, ప్రజా అభివృద్ధి విషయంలో కాంగ్రెస్ పార్టీ తదుపరి కార్యాచరణ ఎలా ఉండబోతుంది అనేది కూడా ఇంకా తెలియాల్సింది. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Politikos. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరామెన్ చంద్రశేఖర్తో Narasimha reporting from Gandhi Bhavan, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.